Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. Children's day రోజు పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉందన్నారు. మా పిల్లలేమో సేరొకటైతే వే అంటే పెంచుకున్నారనమాట. ఒకరేమో పోలీస్ కావాలంట, ఒకరేమో నెహ్రూ లాగా తయారు కావాలంట. మా చిన్నోడు చూడండి.
సెల్యూట్ చేయి.
మూడు రోజుల నుంచి విసిగిచ్చి ఈ రోజు అయితే పోలీస్ డ్రెస్ అయితే వేసుకున్నాడు. వేసుకున్న నుంచి అటు ఇటు తిరుగుతూ ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి మార్చ్ ఫాస్ట్ ఫైర్ చేసుకుంటూ అలాగా సెల్యూట్ చేసుకుంటూ ఇళ్ళల్లా గలగలా పారుతుంటూ అయితే ఎంత బాగా సరదాగా ఆడుకుంటూ వెళ్తూ ఉన్నాడో. నేను పని చేసుకుంటూ అంతగా పట్టించుకోలేదండి. మా వాడు చూడండి, కొద్దిసేపు ఏం చేసినావు నాన్న అంటే ఇవన్నీ చేశానని నాకు చూపించాడు. నాకైతే చాలా నవ్వొచ్చేసింది. అది కాక చాలా మనసుకు కూడా హ్యాపీగా అనిపించింది. ఈ చిన్నతనంలోనేనండి కల్మషం లేని మనసుతో చాలా హ్యాపీగా ఉంటారు ఈ పిల్లలు. ఇంకా పెద్దయినాక ఎలాగా ఉండదు కదా. ఇంకా ఈ నెహ్రూ గారి జయంతి రోజు ఇలాగ చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నందుకు నాకు కూడా చాలా బాగుంది. పిల్లలకు కూడా సరదాగా ఆడుకోనికి ఏదో ఒక రోజు ఉండాలి కదా, అదే ఈ అదే ఈ రోజు అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉందని స్కూల్కి అయితే ఇలా రెడీ అయ్యి వెళ్ళిపోయారు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధ గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, హింద హిమాచల యమున యమున ఉచ్చల జయ శిశ వంగ, జబ శుభ జాయే జాయే జబ శుభ దాశిష మాహే జాయే జబ జయ దాత, జనగణ మంగళ నాయక జయ భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. సెల్యూట్.
జనగణమన పాట అయితే ఎంత బాగా పాడారో కదండి. వాళ్ళకి రాకున్నా కానీ ఎంత బాగా పాడేశారో ఇద్దరు. ఇంకా మా పెద్ద అబ్బాయిని అయితే నెహ్రూ గారి లాగా అలాగా డ్రెస్ వేసి ఫ్లవర్ పెట్టేసి పిల్లలతో పాట పాడించేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. ఆటో వచ్చేసింది అంటే ఇలా ఇంకా టిఫిన్ తిన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నాకు పొద్దున లేచిన నుంచి ఇంకా చీకట్లో పూజకి ఇవన్నీ చేసుకునే లోపు చాలా అలసట వచ్చేసిందండి. ఇంకా త్వర త్వరగా చపాతీ చేసుకొని ఇంకా బెండకాయ చేసుకొని తిన్నాను. ఇంతకు మా ఇద్దరు పిల్లల్లో ఎవరు బాగున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇద్దరైతే చాలా బాగా నచ్చారు. ఇంకా చిన్నోడైతే ఇంకా క్యూట్గా చాలా బాగా నచ్చేసాడనమాట. వాడి అల్లరి చాలా బాగుంటుంది. ఎంతైనా కానీ చిన్నపిల్లలకు ఉన్నంత మనస్తత్వము పెద్దగైనాక ఉండదండి. ఆ ఏజ్లోనే ఎంత సరదాగా ఉండాలన్నా కానీ. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe. Bye, thanks for watching.